తనిష్క్ బంగారు ఆభరణాల మేకింగ్ ఛార్జెస్ పై 20% వరకు తగ్గింపు. వజ్రాల ఆభరణాల పూర్తి విలువపై 20% వరకు తగ్గింపు. మీ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకునే సౌకర్యం కలదు. తనిష్క్, కర్నూల్ రోడ్, ఒంగోలు.
లయన్స్ క్లబ్ 8వ క్యాబినెట్ ఇన్స్టలేషన్ వేడుక ఒంగోలులోని పిఏజీ ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. సిహెచ్ హరిప్రసాద్ అధ్యక్షత వహించగా, క్లబ్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ పర్వతనేని సుభాష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు కలిగిన లయన్స్ క్లబ్ సేవల్లో భాగస్వాములు కావడం అదృష్టమన్నారు. మరో అతిథి మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు మాట్లాడుతూ, లయన్స్ క్లబ్తో తనకు అవినాభావ సంబంధం ఉందన్నారు. లయన్స్ క్లబ్ కార్యక్రమాల్లో తన వంతు సహకారం ఉంటుందని తెలిపారు. కాగా, క్లబ్ గవర్నర్గా లక్ష్మీనారాయణ, సెక్రటరీగా నిమ్మగడ్డ వెంకటేశ్వరరావు, కోశాధికారిగా ఎస్ వెంకటేశ్వర్లు ప్రమాణ స్వీకారం చేశారు. కార్యక్రమంలో మూల్పూరి ఉపేంద్ర, డాక్టర్ అంబాటి సుధాకర్, మేకా శ్రీరామ్ సురేష్, నామినేని మోహన్ రావు, విపిఎస్ ఆంజనేయులు, శేషగిరి, వేణుబాబు, విజయ్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సపోర్ట్ ఆయనకి ఇచ్చి ఈ జిల్లాను ముందుకు తీసుకెళ్తానని చెప్పి ఎస్ అని ప్రమాణం చేస్తున్నాను. Thank you. Yes అని గట్టిగా ప్రమాణం చేస్తున్నాను. నాకు వినపడలేదండి. Thank you very much. Please be seated.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవత్. శ్రీమహాసరస్వత్యై నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురు పంచమ సర్వపాతక గర్వహాపక సింధుడంబర హారిశంబర వివిధ విపుల పుణ్యతీర్థ నివహ నివాసైదుర నాటాల విభూపాల.
హరి మాయా మాలవ గౌళ అసాదే వేగడ హిందుస్థానీ కాపితోటి నాటకురుంజి శ్రీరాగ సహన అఠాన సారంగి దర్బార పంతు వరాలి పరాలి కళ్యాణి భూరి కళ్యాణి యమునా కళ్యాణి హుసేని జంఝోటి కౌమారి కన్నడ
శ్రీ శ్రీనివాస పరమం ధనన్నః శ్రీ శ్రీనివాస భాగ్యలక్ష్మీ కరతల కమలే సర్వదా దానలక్ష్మీ గోదండి ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం సంవత్సరం దీర్ఘమాయుః.
నమస్నుతే తేన దక్షిణాం దిశం జయతి సకల సామ్రాజ్యాభివర్ధనమస్నుతే తేన సర్వాం దిశం జయతి సోమేన రాజ్ఞా సర్వాదిశో జయతి.
అనే రెండు విషయాల మీద మన లయనిజంలో నడుస్తుంది. అందులో ఒకటి స్నేహం. ఆ స్నేహానికి వీరు ఆ స్నేహాన్ని వీరు వారి మనసు రూపంలో వారు ఏమంటారు వ్యక్తపరిచి ఈ కిరీట ధారణ చేసి నిజంగా నా స్నేహితులుగా నా హృదయంలో నిలిచేటట్టుగా వారి ఈ సంతోషాన్ని నేను ఎప్పుడూ జీవితంలో మర్చిపోలేని విధంగా ఉంటాను. Thank you మీరందరికీ కూడా.
చాలా సంతోషం. నేను కూడా చాలా సంవత్సరాల తర్వాత ఈరోజు ఈ క్యాబినెట్ ఇన్స్టలేషన్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మన కొంతమంది పాత మిత్రులు కూడా ఇక్కడ కలుసుకోవడం జరిగింది. ఈరోజు హరిప్రసాదరావు గారు కానీ, అతని లక్ష్మీనారాయణ గారు కానీ, లక్ష్మీనారాయణ గారు అయితే నేను డిస్ట్రిక్ట్ గవర్నర్గా ఉన్నప్పుడు లక్ష్మీనారాయణ గారు, అట్లానే విజయ్ కుమార్ రెడ్డి గారు కూడా బాగా పనిచేసి మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావటం జరిగింది. నాకు చాలా సంతోషం. ఎందుకంటే చీమకుర్తి క్లబ్కి ఎప్పుడు కూడా డాక్టర్ జవహర్ గారు బాగా యాక్టివ్గా పనిచేస్తారు. వారి ఆధ్వర్యంలో మేము గవర్నర్గా కావటం, తర్వాత మరలా చీమకుర్తి క్లబ్ నుంచి విజయ్ కుమార్ రెడ్డి గారు కానీ ఇప్పుడు లక్ష్మీనారాయణ గారు కావటం చాలా సంతోషం. ఎందుకంటే వారికి మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. తప్పకుండా మంచి మంచి కార్యక్రమాలు చేపట్టి ఇటు రూరల్లో కానీ అర్బన్లో కానీ మంచి మంచి కార్యక్రమాలు చేపట్టి మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకొస్తారని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు హరిప్రసాదరావు గారు కూడా మంచి కార్యక్రమాలు చేపట్టి లయనిజంలో ఎవరు చేయలేని విధంగా మీ హయాంలో చేసి ముందుకెళ్ళాలని మనం ఈ కార్యక్రమాలు చేపట్టినప్పుడు మానవ సేవ మాధవ సేవగా, service to humanity, service to almighty అనే పద్ధతిలో మీరు కూడా దీనికి టైం కేటాయించి వినూత్నంగా మన అనేక పరిశ్రమ మనం కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. దీన్ని కూడా మిషన్ 1.5 అని lead to serve, serve to lead, this beautifully reflects the spirit of Lions leadership rooted in service and service that inspires further leadership. అదేవిధంగా ఈయన ఒక lead to serve, serve to lead అనే ఒక ఆయన ఒక సెంటెన్స్ తీసుకోవటం జరిగింది. ఈ ప్రకారం అన్ని విధాలుగా కూడా పనిచేసి వారు కూడా లైన్స్ మిత్రులందరూ కూడా ఎక్కడైతే క్లబ్ మెంబర్స్ ఉన్నారో వారందరూ కూడా సహకరించి ముందుకు తీసుకెళ్ళి, ఏ కాదు మెంబర్షిప్ కూడా బాగా చేయాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే మెంబర్షిప్ చేస్తారో వాళ్ళలో ఒక బాధ్యత పెరుగుతుంది. కార్యక్రమాలు చేయడానికి కూడా అక్కడికి వెళ్ళినప్పుడు మనకి అన్ని విధాలు కూడా కోఆపరేషన్ ఉంటుంది. మెంబర్షిప్కి ఫస్ట్ ప్రయారిటీ. ఎప్పుడు కూడా ఇంటర్నేషనల్ మీటింగ్స్లో కూడా మెంబర్షిప్కే ప్రయారిటీ ఇస్తారు. ఇది అదేవిధంగా ముందుకు పోవాలని కూడా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ క్లబ్లో నామినేని మోహన్ రావు గారు వారికి సంబంధించినప్పుడు ఆత్మసాక్షిగా నాలో నేను అనే ఒక బుక్ను కూడా ఇప్పుడు మనం రిలీజ్ చేయడం జరిగింది. వారు కూడా లయనిజంలో బాగా కష్టపడి అనేక విధాలుగా కూడా ఎక్కడ మీటింగ్ పెట్టినా కూడా ఆయన ప్రతి మీటింగ్ కూడా అటెండ్ అయ్యి తప్పకుండా వారు పనిచేసేవాళ్ళు. అటువంటి లీడర్స్ ఉన్న ఈ క్లబ్ నుంచి హరిప్రసాద్ గారు రావటం తప్పకుండా హరిప్రసాద్ గారు ఇంకా బాగా చేసి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని, అదేవిధంగా వారు చేసే సేవా కార్యక్రమాలకి ఏదైనా అవసరమైతే తప్పకుండా మా వంతు సహాయ సహకారాలు కూడా అందిస్తానని నేను మనస్ఫూర్తిగా తెలియపరుస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు లయన్ మిత్రులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
గవర్నర్ అయినప్పుడు బ్యాంకాక్లో వారి కన్వెన్షన్ జరిగింది. ఆ కన్వెన్షన్కి వెళ్ళి చూసి నేను ఇండియాకు వచ్చిన తర్వాత అక్కడి నుంచి నేను వారి గవర్నర్షిప్లో నేను మెంబర్గా చేరాను. నిజానికి ఆ రోజు నేను ఇలా ఇంత గవర్నర్ స్థాయికి ఎదుగుతానని నేను ఊహించలేదు. రాఘవరావు గారు గవర్నర్గా ఉన్నారు కాబట్టి నేను ఒక లైన్ మెంబర్గా ఉందామని ఆ రోజున చేరడం జరిగింది. ఇవాళ నా గవర్నర్షిప్కి వారు రావటం, ఇంత స్థాయికి నేను ఎదగడం నిజంగా నాకు అదృష్టంగానే భావిస్తున్నాను.
8వ క్యాబినెట్ మీటింగ్కి ఇచ్చేసిన పెద్దలకు, అదేవిధంగా అధ్యక్షులు మన ప్రసాద్ గారికి, అదేవిధంగా సుభాష్ గారికి, అదేవిధంగా సుధాకర్ బాబు గారికి, మన లక్ష్మీనారాయణ గారికి, శ్రీరామ్ గారికి, లయన్స్ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ సంస్థ లయన్స్ క్లబ్ అనేది చాలా ముందుకు పోతుందంటే మనందరి చక్కగా కోఆపరేషన్ వల్లే ముందుకు పోతుంది. కొన్ని లక్షల రూపాయలు ఇంటర్నేషనల్ నుంచి రావటం, అదేవిధంగా ఇక్కడ సర్వీస్ కార్యక్రమాలు చేయటం, ఎన్నో బస్ షెల్టర్లు, కమ్యూనిటీ ప్రాజెక్టులు చేయటం, ఇలాంటి ఎన్నో చేస్తున్నారంటే ఈ ఆర్గనైజేషను ఎంత ముందుకుందో మీ అందరికీ తెలుసు. ప్రపంచంలోనే నెంబర్ 1 ఆర్గనైజేషన్గా ఉందంటే ఒక లయన్స్ క్లబ్ అనేది చెప్పుకోవాలి. అది ఇంటర్నేషనల్లోనే కొన్ని వేల మంది ఇందులో సభ్యులు ఉన్నారు. కొన్ని కోట్ల రూపాయలు సర్వీస్ కార్యక్రమాలు చేస్తున్నాయి. అలాంటి ఆర్గనైజేషన్ సంస్థలో మన అందరం సభ్యులుగా ఉన్నందుకు చాలా సంతోషం. నేను కూడా ఇంతకుముందు వాసవి క్లబ్ మన లయన్స్ క్లబ్లో చేశాను. దానిలో ఉన్న సర్వీస్ చూసుకుంటూ అదేవిధంగా వాసవి క్లబ్లో కూడా మెంబర్గా చేరి ఈరోజు ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్గా వాసవి క్లబ్లో ముందుకెళ్తున్నాను. వాసవి క్లబ్ గురించి చెప్పాలంటే అందులో కూడా 1,00,000 మంది వాసవి క్లబ్లో సభ్యులు ఉన్నారు. అది కూడా 1600 క్లబ్బులతో ముందుకెళ్తూ ఉన్నది. కాకపోతే అందులో ఆర్యవైశ్యులు మాత్రమే నెంబర్లుగా ఉంటారు. సర్వీస్ వచ్చేటప్పటికి అన్ని క్యాస్ట్ల వారికి చేస్తుంటారు. ఇలాంటి సర్వీస్ కార్యక్రమంలో ముందుకు వచ్చిన వాసవి క్లబ్ అయితేమి, లయన్స్ క్లబ్ అయితేమి, రోటరీ క్లబ్ అయితేమి, ఇలాంటి జేసీ క్లబ్, ఎన్నో క్లబ్బులు ఉన్నాయి. అన్నింటిలో కల్లా సర్వీస్లో ముందున్న క్లబ్ చెప్పాలంటే లయన్స్ క్లబ్, వాసవి క్లబ్ ఇట్లాంటివి ఉన్నాయి. ఈ అందరి ముందుకు పోవడానికి సహాయ సహకారాలు అందించిన మన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు.
నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు లయన్స్ క్లబ్ 8th installation function ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. హరిప్రసాదరావు గారు గవర్నర్గా వారు ఇప్పుడే స్వేరింగ్ చేయడం జరిగింది. వారి ఆధ్వర్యంలో చక్కగా మంచి కార్యక్రమాలు చేసి లయనిజానికి మంచి పేరు తెస్తారని ఆశిస్తున్నాం.
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor CH Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. EHS మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.